హలో యూట్యూబ్ మిత్రులారా, నేను మీ Siri from Sikkolu.
ఎరా వచ్చావా? ఇవాళ కూడా రాకపోతే కనపట్లేదు అని పేపర్లో ఇద్దాం అనుకుంటున్నా.
ఎండాకాలంలో ఆవకాయతో పాటు మనకి గుర్తొచ్చేది మామిడి పండు కూడాను. మామిడి పండుతో జ్యూస్ చేసుకొని చల్ల చల్లగా హాట్ హాట్ వెదర్లో తాగుతుంటే ఎలాగుంటుంది చెప్పండి.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
అంటే ప్రెసెంట్ వర్షాలు కూడా పడుతున్నాయి అనుకోండి, బట్ సంవత్సరానికి ఒకసారి వచ్చే పండు కాబట్టి వెదర్ ఎలాగున్నా సంబంధం లేదు, దాన్ని టేస్ట్ చేయాల్సిందే. సో ఈ రోజు వీడియోలో మామిడి పళ్ళతో జ్యూస్ మా ఇంట్లో నేను ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూపించబోతున్నా, చూసేయండి. ముందుగా కావాల్సినవి మామిడి పళ్ళు, పాలు, పంచదార, జీడిపప్పు. ముందుగా మామిడి పండును శుభ్రం చేసుకొని పీలర్తో తొక్క తీసేయాలి. ఇలా తొక్క తీసుకున్న మామిడి పండును వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకుంటే చిన్న చిన్న క్యూబ్స్గా వస్తాయి. నేనైతే మూడు మామిడి పళ్ళు తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాక అందులో సగం ముక్కలు మాత్రం పక్కన పెట్టేసి మిగతా సగం జ్యూస్కి యూస్ చేశాను. ఏంటి సగం అని చెప్పి మళ్ళీ దాన్ని టూ పార్ట్స్ కింద చేశాను అని చూస్తున్నారా? అందులో ఎక్కువ మోతాదులో ఉన్నది మా ఇంట్లో ఉన్న ఒక స్పెషల్ మెంబర్ కోసం అండి. ఎవరు అనుకుంటున్నారా? ఈ వీడియోలో ఆ స్పెషల్ మెంబర్ పర్ఫార్మెన్స్ చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడు మీరు చూస్తున్న స్పెషల్ మెంబర్ పేరే లియో. సో నేను జ్యూస్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి అది గిన్నెలతో సౌండ్ చేసుకొని చాలా ఇరిటేట్ చేస్తుంది. ఇంక ఇలా కాదని చెప్పి లియో దగ్గరికి వెళ్ళి, లియో నేను జ్యూస్ చేస్తున్నా, సో కామ్గా కూర్చో అంటే కూర్చుని పోయింది. పాపం అది కొత్త పదార్థం ఏదో ఇస్తున్నాను అనుకొని కామ్గా అలా కూర్చుంది జ్యూస్ ప్రిపేర్ చేసినంత వరకు. సో లియోని అలా పక్కన కూర్చోబెట్టేసి మళ్ళీ జ్యూస్ ప్రిపరేషన్కి వెళ్ళిపోయా. ఇందాక కట్ చేసుకున్న మామిడి పళ్ళ ముక్కలను ఒక మిక్సీ జార్లో తీసుకోవాలి. తర్వాత ఒక చిన్న గ్లాస్ తీసుకొని ఆ గ్లాస్ నిండా మిల్క్ తీసుకున్నాక మామిడి పళ్ళు ముక్కలతో పాటు యాడ్ చేసుకోవాలి. సో వీడియోలో చూపిస్తున్నాను కదా నేను, ఆ సైజ్ గ్లాస్కి ఒకవేళ మీ ఇంట్లో అవైలబుల్గా ఉంటే ఆ సైజ్ గ్లాస్ నిండా మిల్క్ అయితే తీసుకోండి. ఒకవేళ మీ ఇంట్లో పెద్ద గ్లాసులు ఉంటే హాఫ్ గ్లాస్ మాత్రమే మిల్క్ తీసుకొని మామిడి పళ్ళు ముక్కలతోని యాడ్ చేసుకోండి. లేకపోతే ఫుల్ మిల్క్ యాడ్ అయిపోయి టేస్ట్ అయితే బాగోదు. తరువాత అందులోకి జీడిపప్పు, ఒకటిన్నర టేబుల్ స్పూన్ల పంచదారను కూడా యాడ్ చేసుకోవాలి. పంచదార మామిడి పండు టేస్ట్ బట్టి యాడ్ చేసుకోండి. తరువాత వాటర్కి బదులు త్రీ ఐస్ క్యూబ్స్ని యాడ్ చేసుకున్నాక మిక్సీలోని జ్యూస్ చేసుకోవడమే. అంతేనండి, మామిడి పండు జ్యూస్ అయితే రెడీ అయిపోయింది.
అయిపోయింది, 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 అయిపోయింది.
చూసారుగా ఎంత థిక్గా వచ్చిందో. ఇంత తిక్కు మీకు అవసరం లేకపోతే మాత్రం కొంచెం మామిడి పళ్ళు ముక్కలను అయితే తగ్గించేసి వాటర్ కంటెంట్ ఎక్కువ యాడ్ చేసుకుంటే మాత్రం ఇంత తిక్కుగా అయితే రాదు. ఈ జ్యూస్ని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని హాఫ్ అన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో ఉంచాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత తీసి గ్లాసెస్లోకి సర్వ్ చేస్తున్నా. ఇందాక పక్కన ఉంచిన మామిడి పళ్ళు ముక్కల్లో సగం మామిడి పళ్ళు ముక్కలు అయితే నేను టోపింగ్స్ కింద జ్యూస్ పైన యాడ్ చేసేసాను. మిగతా సగం మాత్రం మా లియో కోసం జ్యూస్ చేసేసి యాక్చువల్లీ ఐస్ క్యూబ్స్ కింద పెట్టేశాను, ట్రీట్స్ కింద ఇద్దామని. మేమైతే చక్కగా గ్లాసెస్లో సర్వ్ చేసుకొని మా ఫ్యామిలీ మెంబర్స్కి దాని ముందు ఇస్తుంటే రియాక్షన్ చూడాలి. పాపం జ్యూస్ అని చెప్పి కామ్గా కూర్చోబెట్టేశాను. సో వెయిట్ చేస్తుంది నేను జ్యూస్ ఇస్తానేమో అని. సో ఎంతకీ ఇవ్వకపోయేసరికి వెళ్ళి అలిగి కూర్చుంది అలాగా. ఇంకా దాని దగ్గరికి వెళ్ళి దాన్ని కన్సోల్ చేస్తున్నాను. పాపం ఇంకా అలిగే ఉంది అది. ఒకసారి లియో ఇన్నర్గా ఏమనుకుంటుందో విందామా?
నాకు మంత్రాలు రావు కాబట్టి సరిపోయింది, కానీ వచ్చుంటే మిమ్మల్ని శపించుండేవంటరా. ఈ ఇష్యూ ఇంత తేలిగ్గా వదలను.
చూడ్డానికి ఇంత అమాయకంగా కనిపిస్తుంది అనుకుంటున్నారేమో, దీని అల్లరంతా నేను క్యాప్చర్ చేసి మన ఛానల్లోనే షార్ట్స్ కింద రిలీజ్ చేశాను. సో ఎవరైనా చూడకపోతే మాత్రం మా లియో గాడి కోసమైనా ఒక్కసారి వెళ్ళి చూడండి. అండ్ ఈ మామిడి పండు జ్యూస్ కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి ముగ్గురికి షేర్ చేసి ఆ ముగ్గురిని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పడం మాత్రం మర్చిపోకండోయ్.